ఇప్పుడు ముందుగా సభను ఉద్దేశించి మన నాయకులు నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడవలసి అవుతుంది అధ్యక్ష రాష్ట్రంలో రాష్ట్రంలో కాదు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత సీనియర్ శాసనసభ్యులు మీరు ఒకరు సిసి నేతగా గుర్తింపు ఉన్న మిమ్మల్ని నేడు శాసనసభ అధ్యక్ష పదవులు చూడడం చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష మిమ్మల్ని సభలో ఇక్కడ చూసాం ఈరోజు అధ్యక్ష స్థానంలో చూస్తున్నాం చాలా ఆనందంతో చాలా గర్వపడుతున్నాం అందరి ఆమోదంతో పదారవ శాసనసభకు స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నికైన మీకు నా హృదయపూర్వక అభినందనలు శుభాకాంక్షలు ఈరోజు ఇక్కడ చాలామంది కొత్త శాసనసభ్యులు వచ్చారు ఒకసారి అయ్యన్న పాత్రుడు గారి జీవితాన్ని కూడా ఆలోచించుకోవాల్సిన మీరందరినీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మనందరూ మారిగానే ఆయన కూడా ఒక అంబుల్ కుటుంబంలో పంతొమ్మిది వందల యాభై ఏడు సెప్టెంబర్ నాలుగో తారీఖున ఉత్తరాంధ్రలో నర్సీపట్ల జన్మించారు తల్లిదండ్రులు చింతకాయల వరహాల దొర చెల్లయమ్మ యువత రాజకీయాల్లోకి రావాలని రోజు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన మొదట్లో పిలిపిస్తే ఇరవై ఐదు సంవత్సరాల వయసుండే సమయంలో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి పాత్రుడు గారు అక్కడి నుంచి ఏడు సార్లు ఎమ్మెల్యే అయ్యారు ఒకసారి ఎంపీ అయ్యారు ఎమ్మెల్యేగా ఎంపీగా మంత్రిగా తెలుగు రాష్ట్రాల్లో తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్ర వేయగలిగారు ఏ పదవి ఇచ్చినా ఆ పదవికి వన్నె తీసుకొచ్చిన వ్యక్తి పాత్రుడు గారు వారి కుటుంబం కూడా మనం ఆలోచిస్తే కొంతమంది ఫస్ట్ జనరేషన్లో రాజకీయాల్లోకి వస్తారు అయ్యన్నపాత్రుడి గారిని చూస్తే ఆరు దశాబ్దాలు రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం పంతొమ్మిది వందల అరవై రెండులో అయ్యన్న పాత్రుడు గారి తాత లచ్చాపాత్రుడు గారు స్వతంత్ర పార్టీ నుంచి పోటీ చేసి గెలిచారు స్వాతంత్ర సమరయోధుడు గౌత లచ్చన్న సమకాలికుడుగా పనిచేశారు అదే వారసత్వాన్ని కొనసాగిస్తూ పాత్రుడు గారు ఇప్పటివరకు పనిచేస్తున్నారు ఎనభై మూడు ఎనభై ఐదు తొంభై నాలుగు తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా విజయం సాధించారు నర్సీపట్నంలో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి వారే పోటీ చేస్తున్నారు అది వారి యొక్క ప్రత్యేకత ఏడు సార్లు ఎమ్మెల్యే గెలవడం పదహారు సంవత్సరాలు మంత్రిగా పనిచేయడం పంతొమ్మిది వందల తొంభై ఆరులో అనకాపల్లి ఎంపీగా గెలుపొంది రెండు సంవత్సరాలు అక్కడ పనిచేయడం తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యుడిగా పదేళ్లు పనిచేశారు టెక్నికల్ ఎడ్యుకేషన్ రోడ్లు భవనాల శాఖ అటవీ శాఖ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు మూడు సార్లు ఆర్ బి మినిస్టర్గా పనిచేశారు అదేవిధంగా మనం ఒకసారి చూస్తే ఎప్పుడూ పోరాట యోధుడు రాజీ పడని నాయకుడు ఒక విశిష్టమైనటువంటి లక్ష్యాలుండే వ్యక్తి తెలుగు రాష్ట్రాల్లో ఏ మారుమూల మూల ఎవరిని అడిగినా గారిని గురించి చెప్తారు అరవై ఆరు సంవత్సరాలు ఇప్పుడు కూడా ఫైర్ బ్రాండే చనిపోయే వరకు ఫైర్ బ్రాండ్గానే ఎక్కడ దాంట్లో రాజీనే లేదు అదే మరి ఇంకొక పక్కన చూస్తే తనకంటూ ఒక ఇమేజ్ అదే సమయంలో లాయల్టీ ఫ్యాక్టరీలో కరుడు గట్టిన పసుపు యోధుడుగా పార్టీలో కొరకు ఉంటారు ఎప్పటికీ ఉంటారు అది ఆయన ప్రత్యేకత నీతి నిజాయితీ నిబద్ధత ఇవన్నీ ఉండికిపుచ్చుకొని రాజకీయం చేశారు నలభై రెండు సంవత్సరాలు ఇప్పుడు చాలామంది ఫస్ట్ టైం వచ్చేవాళ్ళు ఉన్నారు కొంతమంది రెండవసారి వచ్చేవాళ్ళు ఉన్నారు నలభై రెండు సంవత్సరాలు ఒక నియోజకవర్గం పెట్టుకొని నర్చర్ చేసి ఏడు సార్లు గెలవడం అనేది ఒక అరుదైన అనుభవం చాలామందికి రెండు మూడు సార్లుగా ఫిట్ వస్తుంది అక్కడి నుంచి మనుషులు మారిపోతూ ఉంటాం అలాంటి సందర్భంలో ఎప్పుడు కూడా రాజీ పడకుండా పనిచేశారు నలభై రెండు సంవత్సరాలుగా పసుపు జెండాను మోస్తూనే ఉన్నారు పార్టీని కన్న తల్లిగా భావించే నాయకుడు పోరాట యోధుడు ఎప్పుడు కూడా రాష్ట్రంలో అభివృద్ధి చేయడమే కాకుండా ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం ప్రత్యేకంగా విశాఖపట్నం అభివృద్ధి కోసం ఎర్రలేని కృషి చేసిన నాయకుడు అయ్యన్న పాత్రుడి గారిని చెప్పి మీకు తెలియజేస్తున్నాను ఇంకొక పక్కన ఉత్తరాంధ్ర సుజ్జల స్రవంతి విశాఖపట్నం విజయనగరం శ్రీకాకుళం నీళ్లు కావాలి గోదావరి నీళ్లు రావాలి ఆ ప్రాంతం కూడా బాగుపడాలి మా కరువు ప్రాంతానికి నీళ్లు కావాలని వెనకబడి క్యాబినెట్ మినిస్టర్గా దాన్ని శాంక్షన్ చేయించిన వ్యక్తి అయ్యన్నపాత్రుడు గారు దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నారు అందరికి కూడా కష్టాలు వస్తూ ఉంటాయి రాత్రుల్లో తీసిపోయి స్టేషన్ టు స్టేషన్ తిప్పారు ఎక్కడా భయపడ్ల ధైర్యంగా ఉన్నాడు ఇరవై మూడు కేసులు పెట్టారు అందులో దగ్గర దగ్గర పది కేసులు ఒక సిఐడిని పెట్టారు అయితే రాజీలేని పోరాటం చేసి మనోనిబ్బరంతో ముందుకు పోయిన వ్యక్తి కడాన మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది అరవై సంవత్సర అరవై రెండు అరవై మూడు సంవత్సరాలు ఉండే వ్యక్తి పైన అత్యాచారం కేసు కూడా పెట్టారు ఇవన్నీ కాకుండా అంటే ఎలాంటి పాలకులు ఉన్నారు ఎలాంటి జరుగుతాయి అనేదానికి ఒక ఉదాహరణ ఇవన్నీ జరిగాయి అయితే ఒక్క విషయం కొండే సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ప్రతి ఒక్క నాయకుల్లో కూడా ఒక స్ఫూర్తిదాయకమైన సంఘటనలుంటాయి అందుకే ఇన్నిసార్లు గెలుస్తారు అలాంటి మన అయ్యన్న పాత్రడి గారిలో ఉండే మంచి పాజిటివ్ పాయింట్స్ అన్నీ కూడా మీరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఒక వ్యక్తి చట్టసభకు రావడం ఒక అరుదైన గౌరవం ఇది ఒక అవకాశం కొన్ని లక్షల మందిలో ఆ అవకాశం మనకు వస్తుంది ఆ అవకాశంతోనే మనం అందరం ఇక్కడికి వచ్చాం అయితే మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది మనవల్ని ఎంపిక చేసిన ప్రజలకి ఏం చేయాలి తాత్కాలికంగా ఏం చేయాలి ఒక టైం బౌండ్ ప్రోగ్రాంలో ఏం చేయగలుగుతాం దీర్ఘకాలంలో ఏం చేయగలుగుతామో మన అందరం ఆలోచించుకొని అలాంటి సమస్యల్ని పరిష్కారం చేయాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది అంతేకాకుండా ఈరోజు ఎక్కుండ ఎమ్మెల్యేలందరినీ గుర్తున్న మనందరి పైన ఒక పవిత్రమైన ఉన్నతమైన బాధ్యతని తెలుసుకో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది సభల్లో సభ్యుల ప్రవర్తన వ్యాఖ్యలు చర్చలు మనం ఏదో ఇక్కడ అపోజిషన్ ఉంటే అపోజిషన్కే జవాబారీతనం వాళ్ళ మీద మాట్లాడాలనే ఆలోచన కాకుండా మనం మాట్లాడే విషయాలు రాష్ట్రం మొత్తం ప్రజలంతా వాచ్ చేస్తూ ఉంటారు మీ నియోజకవర్గంలో ఉండే ప్రజానీకం వాచ్ చేస్తారు రాష్ట్రం అంతా వాచ్ చేస్తారు ఒక శాసనసభడుగా సభ్యుడిగా మీరు సమర్థవంతంగా పనిచేస్తే ఎక్కడ లేని గౌరవం వస్తుంది దానికి మనందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది అయితే ఓసారి బాధేస్తుంది గడిచిన ఐదు సంవత్సరాలు శాసనసభ అంటే చాలా భిన్నంగా నడిచింది ఎంతో పవిత్రమైన శాసనసభను గత ప్రభుత్వం ఒక వికృతమైన పోకటం నీచ రాజకీయాలు వ్యక్తిత్వ హననానికి ఒక వేదికగా చేశారు ఇదే అసెంబ్లీలో దూషణలు బూతులు వెక్కరింతలు కక్ష సాధింపులు మైకు లేకుండా పోవడం ఒకటి కాదు చాలా సమస్యలు వచ్చాయి అదే సమయంలో ఫస్ట్ టైం వచ్చిన ఎమ్మెల్యే బాధ్యతారహిత్యంగా ఆరేడు సార్లు గెలిచిన ఎమ్మెల్యేని వేకరించడం బూతులు తిట్టడం చాలా వల్గర్గా ప్రవర్తించే పరిస్థితికి వచ్చారు ఆ రోజు ప్రభుత్వం యొక్క వైఫల్యాల్ని వసూం చేస్తే వాళ్ళపైన సభలోనే దాడి చేయడం నీచంగా మాట్లాడడం వాళ్ళ మనోభవాలు దెబ్బతీయడం ఇవన్నీ చేసే పరిస్థితికి వచ్చారు ఇక్కడే నాయకులు నేను చూశాను ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు మంది గెలిచాం జనసేన లేరు బీజేపీ లేరు కానీ ఆ ఇరవై మూడు మందిని గెలిచిన ఒక ఇదే అసెంబ్లీకి వస్తే వాళ్ళు ప్రవర్తించిన తీరు మీరు చూస్తే చాలా బాధాకరంగా రోజు పనిచేసే పరిస్థితికి వచ్చారు ఆరోజు ఒక్క విషయం మీరు చూస్తే నేను కూడా ఇదే హౌస్లో చాలా బాధపడిన సందర్భం మెంబర్స్ అందరం ఉన్నాం నన్ను గురించి నా కుటుంబాన్ని గురించి ఇష్టానుసారంగా మాట్లాడితే కనీసం యాక్షన్ తీసుకోవడానికి నాకు మైక్ ఇవ్వని అడిగాను మేము నిరసన తెలియజేసి వెళతామని మైక్ అడిగితే మైక్ ఇవ్వలేదు ఇవ్వకుండా మీరు చూస్తే మామూలు సంఘటన కాదు ఆ రోజు నేను ఒక మాట చెప్పాను ఇది గౌరవ సభ కాదు మీరు నాకు మైక్ కూడా ఇవ్వడం లేదు మైక్ ఇవ్వకపోయినా నేను స్టేట్మెంట్ ఇవ్వాలి కాబట్టి ఇచ్చాడు వెళ్తారు రికార్డు కోసం అని చెప్పి గట్టిగా లేచి ఇదే సీట్లో కూర్చొని ఆ రోజు నేను చెప్పింది అదే వర్డ్స్ మీకు రిపీట్ చేస్తున్నాను నేను స్టేట్మెంట్ ఇవ్వాలనుకున్నా మీరు మైక్ ఇవ్వకుండా చేశారు అయినా నాకు బాధ లేదు మళ్ళీ చెప్తున్నా ముఖ్యమంత్రిగానే ఈ హౌస్కి వస్తాను తప్ప ఆధర్వైజ్ గౌరవ సభ గౌరవ సభ కాదు ఎలాంటి కౌరవ సభలో నేనుండనని మరొక్కసారి చెప్తూ మీకు నమస్కారం ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్న నా అవమానం మీరు అందరూ అర్థం చేసుకొని నిండు మనసుతో ఆశీర్వదించాలని కోరుతూ ఈ సభ నుంచి వాకౌట్ చేస్తున్నానని చెప్పి వాకౌట్ చేసి బయట ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే నా జీవితంలో ఇది తొమ్మిదవసారి నేను ఇవ్వాలి ఈ రాష్ట్రంలో తెలుగు జాతిలో నాకు వచ్చిన అవకాశాలు ఏ నాయకుడికి రాలేదు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాను ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాను పదహైదు సంవత్సరాల పొజిషన్ పార్టీ లీడర్గా పనిచేశాను కానీ తిరుపతిలో నా పైన దాడి జరిగింది ఇరవై నాలుగు క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేశారు ఆ రోజు కూడా నా కళ్ళలో నీళ్ళు రాలేదు మొట్టమొదటిసారిగా ఎలాంటి సంబంధం లేని నా సతీమణి పైన ఆరోపణలు చేశారు ఆ ఒక్కరి పైన కాదు ఈ రాష్ట్రంలో అందరిపై గౌరవంగా బ్రతికే ఆడబిడ్డలందరినీ అవమానం చేయడం సోషల్ మీడియాలో పెట్టడం క్యారెక్టర్ అసోసినేషన్ చేయడం ఇలాంటి చాలా సంఘటన జరిగింది దానికి పరాకాష్ఠగా శాసన శాసనసభ్యులు కానీ కొంతమంది అయితే భవానీ శాసన సభలో సభ్యురాలుగా ఉండి ఎన్నో పోస్టింగ్స్ పెట్టే పరిస్థితికి వచ్చారు అలాంటి సంఘటనలు చూసిన తర్వాత ఫస్ట్ టైం నా జీవితంలో ఆడబిడ్డల కోసం ఇలాంటి హననాన్ని చేశారని బాధపడుతూ తడి పెట్టాను ఆ రోజే అనుకున్నా ఇలాంటి పార్టీ ఈ రాష్ట్రానికి అరిష్టం ఇలాంటి వ్యక్తిత్వం ఉండకూడదు మళ్ళీ రాష్ట్రాన్ని గౌరవ సభ చేసి హోందాగా నడిపించే వరకు నేను పనిచేస్తానని చెప్పి ఒక శపథం చేశాను ఆ శపథం ప్రకారమే ప్రజలు గెలిపించారు వచ్చాను ఈరోజు రెండు సంవత్సరాల తర్వాత ఆ రోజు నేను వెళ్ళింది రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిదో తర్వాత తారీఖున వెళ్ళాను నిన్న మీ అందరి ఆఫీసులతో ప్రజలందరి యొక్క ఆమోదంతో ఈ సభలోకి ఎంటర్ అయ్యాం నాకు జరిగిన అవమానం కానీ ఆడబిడ్డలకు జరిగిన అవమానం కానీ భవిష్యత్తులో ఎవరికీ జరగకుండా కాపాడే బాధ్యత ఈ అసెంబ్లీ తీసుకోవాలని నేను తెలుపుతున్నాను నా గౌరవాన్ని కాపాడిన ప్రజానీకానికి మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అభినందనలు నా జీవితాంతం రుణపడి ఉంటా మళ్ళీ నాకు జన్మనంటే తెలుగువాడుగా పుట్టాలని తెలుగు గడ్డ రుణం తీసుకోవాలని నా ఆకాంక్ష తప్పకుండా ఇచ్చేస్తాను మొన్న మీరు ఒక్కసారి చూస్తే ఎన్నికల్లో ఎక్కుండే శాసనసభ్యులందరికీ అనుభవం ఉంటుంది ఎక్కడో అమెరికాలో ఉండే వ్యక్తులు ఐదు లక్షలు పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని ఓటొచ్చి ఓటేయడం నెల నిన్ను పనిచేసే పరిస్థితికి వచ్చారు వేరే రాష్ట్రాల్లో ఉండే ప్రతి ఒక్కరూ ఇది నా బాధ్యత అనే ఉద్దేశంతో అందరూ వచ్చి ఓట్లేసే పరిస్థితికి వచ్చారు కొన్ని సంఘటనలు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది హైదరాబాద్ నుంచి ఎన్నికల ముందు రోజున యాభై ఐదు ట్రైన్లు వేసారు యాభై ఐదు ట్రైన్లో ఫుట్ నిలబడుకొని వచ్చారు ఏసీలో ఫుల్గా మామూలుగా ఏసీ అంటే ఒక ప్రెషర్ ఉంటుంది ఎక్కువ మంది ఉంటే గాలి ఆడదు అయినా కూడా లెక్క పెట్టుకోకుండా వచ్చారు వీళ్ళందరినీ మనం పిలిస్తే రాలి మనం ఆర్గనైజ్ చేస్తే రాలి కానీ ప్రజలు గెలవాలి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలని పిలిపించాం ఎన్డీఏ పవన్ కళ్యాణ్ గారు బీజేపీ తెలుగుదేశం ముగ్గురం కలిసి దాన్ని స్ప దాంతో స్పందించి పెద్ద ఎత్తున ప్రతి ఒక్కరూ మా బాధ్యతను వచ్చారు అదే మరిగా పేదవా భోజనం తెచ్చుకొని బస్సుల్లో వచ్చి ఓటేసి ఈ సభ పైన ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా ఆ బాధ్యతని మన కళ్ళ ముందు ఎప్పుడు కనపడవలసిన అవసరం ఉంది ఈరోజు రాష్ట్రం విధ్వంసమైన రాష్ట్రాన్ని మళ్ళీ ఘాటి గాడిని పెట్టాలి మంత్రులందరం ప్రమాణ స్వీకారం చేశాం పవన్ కళ్యాణ్ గారు అందరం కూడా చేశాం కానీ ఈరోజు ఒక్కసారి ఆలోచిస్తే ఎక్కడున్నామో తెలియని పరిస్థితి ఎంత అప్పుందో తెలియని పరిస్థితి చాలా సమస్యలు ఉన్నాయి అయితే ప్రజలు మంచి ఎమ్మెల్యేలు ఎన్నుకున్నారు నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ అగ్ర నాయకత్వం అందరం కూడా నరేంద్ర మోడీ గారితో సహా ఇంకో పక్క అమిత్ షా గారు అందరం కూడా మీటింగ్లు పెట్టినప్పుడు చాలా స్పష్టంగా హామీలు ఇచ్చాం అవి నమ్మారు మనల్ని ఎంపిక చేసుకున్నారు మీరందరూ కలిసి ఒక మంచి వ్యక్తిని రాజకీయాల్లో గౌరవాన్ని కాపాడే వ్యక్తిని పార్టీని నమ్ముకున్న వ్యక్తిని మీరు ఎన్నుకున్నారు ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడికి వచ్చినప్పుడు అవతల పార్టీ వాళ్ళు కూడా మనం ఎగుతాడు చేయాల్సిన అవసరం లేదు ప్రజల పనిష్మెంట్ ఇచ్చారు ఇదే హౌస్లో నేను చూశాను ఇరవై మూడు సీట్లు మాకు వచ్చాయి మేము బాధపడ్డాం కానీ ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలనే ఉద్దేశంతో ప్రజాస్వామ్యయుతంగా పనిచేశాం ఇరవై మూడో తారీఖు ఎన్నికల రిజల్ట్స్ వస్తే దాన్ని వక్రీకరించి ఇరవై మూడో తారీఖున దేవుడు రాసిన స్క్రిప్ట్ ఇది మీకు ఇరవై మూడు సీట్లు వచ్చాయని మాట్లాడారు ఇప్పుడు నేను అడుగుతున్నాను కూటమికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి ఒకటి ఆరు నాలుగు కూడుకుంటే పదకొండు వస్తుంది రాష్ట్రంలో దగ్గర దగ్గర పదహారు వందల ముప్పై ఒక్క రోజులు అమరావతి రైతాంగం ఆడబిడ్డలు ఉద్యమం చేశారు ఆ నాలుగు నెంబర్లు కలుపుకుంటే ఒకటి ఆరు మూడు ఒకటి కలుపుకుంటే పదకొండు వస్తుంది అంటే ఇది కూడా భగవంతుడి స్క్రిప్ట్ అయినా కూడా నేను మాట్లాడడం లేదు నేను కామెంట్ చేయడం లేదు ఈరోజు ఉంటే వాళ్ళు కూడా అర్థమయ్యేది వాళ్ళు ఉండకుండా పోవడం అనేది వాళ్ళ పెరిగితనం తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అయితే నేను ఇక్కడ సభ్యులను కూడా మిమ్మల్ని కోరుతున్నా మనం ప్రజా సమస్యల పైన దృష్టి పెట్టాలి తప్ప వీళ్ళ మీద కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా తాకనీయం అని పెద్ద పెద్ద డైలాగులు చెప్పారు ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేసి ఇరవై ఒక్క సీట్లు గెలిపించడం వైనాటి నూట డెబ్బై ఐదు అని చెప్పి పదకొండు కూడా తెచ్చుకోలేని నాయకత్వం అంటే ఏ విధంగా మాట్లాడారు అనే దానికి ఇది ఒక ఉదాహరణ ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చాలా సార్లు నేను కూడా నాను బయట చాలామంది అభినందించారు ఎక్కడ తగ్గాలో తగ్గడం ఎక్కడ గెలవాలో గెలవడం నేర్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది రాజకీయాల్లో సుదీర్ఘమైన రాజకీయాల్లో ఉన్నాను మొత్తం కలిసి పదహారో సభ మీ అందరికంటే సీనియర్ మోస్ట్ నేను ఎనిమిది ప్లస్ ఒకటి సారి అంటే పదహారు సభల్లో పదహారో సభ తొమ్మిది సభల్లో ఉన్నాను అంటే అన్ని సభలను చూశాను నా జీవితంలో ఎప్పుడూ చూడని సభ మొన్న జరిగిన సభ శాసన శాసనసభ కానీ ఇప్పుడు నేను కోరుకునేది మీ దగ్గర నుంచి అది ఒక చెడు సభ కింద ఒక కౌరవ సభ కింద మనం భావించాం కానీ అత్యున్నతమైన సభగా పదారవ శాసనసభని నిర్వహించే బాధ్యత మన దగ్గరి పదంగా గౌరవప్రదంగా నిర్వహించాలి అదే సమయంలో ఇక్కడుండే ప్రతిపక్షాన్ని దృష్టిలో పెట్టుకొని కాదు ఇరవై నాలుగు గంటలు మనం ప్రజా ప్రజలతో ఉండాలి ప్రజాప్రభుత్వంగా ప్రజలకు జవాబుదారితనంగా ఉండాల్సిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా ఈరోజు మనందరికీ అధికారం ఇవ్వడం కాదు అతి ముఖ్యమైన బాధ్యత ఇచ్చారు ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ఘాట్న పెట్టమని మనతో మాట్లాడారు మనకు చెప్పారు ఎప్పుడు కూడా నేను ఒకటే భావిస్తాను ప్రజా జీవితాలను మార్చే శక్తి ప్రభుత్వ విధానాలకుంటుంది ఆ ప్రభుత్వ విధానాలకు రూపకల్పన చేసే సభ ఈ చట్ట సభ ఈ విషయం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు మనం చేసే పని ఈరోజు ప్రజల భవిష్యత్తే కాకుండా భావితరాల భవిష్యత్తు కూడా నిర్ణయిస్తుంది ఈరోజు భారతదేశం తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి ఒక తెలుగు బిడ్డ వివి నరసింహరావు గారు ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టారు ఈరోజు భారతదేశం ముందు చాలా వరకు అభివృద్ధి అయ్యే పరిస్థితి వచ్చింది ఆయన ప్రవేశపెట్టిన ఆర్థిక సంస్కరణను నేను ఆదర్శంగా తీసుకొని ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక పాలసీలు తీసుకొచ్చాం సంస్కరణలు తీసుకొచ్చాం ఐటీ విద్య పాలనా రంగం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ మనం తీసుకొచ్చాం ఎన్నో డిగ్రీ